శ్రీమన్మహాభారతము 568వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 49వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు శకుని ఎదురుగా తన తండ్రి ధృతరాష్ట్రునికి తనకు మనస్సులో ఉన్నటువంటి బాధను, తనకు మనస్సులో ధర్మరాజు వైభవాన్ని చూసిన తర్వాత కలిగినటువంటి ఈర్ష్యాద్వేషాలను అన్నింటినీ కూడా ధృతరాష్ట్రుడికి చెప్పి, ఓ తండ్రి, పాండవుల యొక్క ఐశ్వర్యాన్నంతటినీ నేను కనుక పొందకపోతే ఇక నాకు శాంతే లేదు. యుద్ధాన్ని చేసైనా పొందుతా, లేదంటే వారి చేతుల్లోనైనా చచ్చిపోతా అని దుర్యోధనుడు అనగానే శకుని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, ధర్మరాజు వద్ద నువ్వు చూసినటువంటి ఆ సాటిలేని సంపదను పొందేటటువంటి ఉపాయాన్ని నేను చెబుతా విను. అహం అక్షేష్వభిజ్ఞాతః పృథివ్యామపి భారత హృదయజ్ఞః పణజ్ఞశ్చ విశేషజ్ఞశ్చ దేవనే. ఓ దుర్యోధన, ఈ భూమండలములో నేను ద్యూత విద్య బాగా తెలిసినటువంటి వాడిని, దానిలో ఉన్నటువంటి మర్మములన్నీ తెలిసిన వాడిని నేను. పందెము వేసి ఓడించటము అనేటటువంటిది బాగా తెలిసిన వాడిని నేను. పాచికలు విసరటములో విశేషమైన జ్ఞానము కలవాడిని నేను. కుంతీసుతుడైనటువంటి ధర్మరాజు ద్యూతప్రియుడే. ద్యూతప్రియశ్చ కౌంతేయ నచ జానాతి దేవితుం. కానీ పాచికలు వేయటం అనేటటువంటిది ధర్మరాజుకు తెలియదు. జూదానికి కానీ యుద్ధానికి కానీ పిలిస్తే అతడు తప్పకుండా వస్తాడు.
ఓ ప్రభు ధృతరాష్ట్ర మహారాజా, మోసము చేసి అయినా సరే అతనిని నేను తప్పకుండా గెలుస్తా, ఆ దివ్య సంపదనంతా తెచ్చిపెడతా, అతనిని పిలిపించండి అని శకుని అనగానే దుర్యోధన మహారాజు వెంటనే ధృతరాష్ట్రునితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, అక్షకోవిదుడైనటువంటి ఈ శకుని మామ జూదముతో పాండుపుత్రుని యొక్క సంపదనంతా తీసుకొని రావడానికి ఉత్సాహపడుతున్నాడు. అందుకని తదనుజ్ఞాతుమర్హసి, మీరు వెంటనే ఆజ్ఞ ఇవ్వండి అని దుర్యోధనుడనగానే ధృతరాష్ట్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. నాయనా దుర్యోధన, మన విదురుడు మహాప్రాజ్ఞుడు, చాలా మంచి మంత్రి. నేను అతని శాసనాన్ని అనుసరించే కార్యాలన్నీ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ విషయంలో కూడా అతనిని కలుసుకొని ఏమి చెయ్యాలో తెలుసుకుంటా, నిర్ణయము అప్పుడే తీసుకుంటా. ఆ విదురుడు సహి ధర్మం పురస్కృత్య దీర్ఘదర్శి పరం హితం. విదురుడు చాలా ముందు చూపు కలిగినటువంటి వాడు. అతడు ధర్మాన్ని పురస్కరించుకొని రెండు పక్షాలకు తగినటువంటి కార్యాన్ని నిశ్చయించి చెబుతాడు అని ధృతరాష్ట్రుడనగానే దుర్యోధనుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, విదురుడు నిన్ను కలుసుకుంటే అతడు నిన్ను ఈ కార్యము నుండి మరలించుతాడు. ఓ రాజేంద్ర, నువ్వు కనుక ఈ కార్యము చేయకపోతే నివృత్తే త్వయి రాజేంద్ర మరిష్యేహం అసంశయం. నువ్వు ఈ పని చేయకపోతే నేను చనిపోతాను, ఇది నిశ్చయం సుమా అని దుర్యోధనుడు ధృతరాష్ట్రునితోని అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.